చూపించండి. బాబా, నువ్వు గమ్మునుండు. చూపించండి సార్.
నాతో మాట్లాడు.
ఉన్నాను, మీరు అట్లంతా మాట్లాడేదన్నా. ఆయన అవమానించినారు. నోటికి వచ్చి చూపించినాడు. ఏ పెట్రా అన్న, పెట్రా అన్న, బండి పెట్రా పక్కలో అన్న. వీళ్ళు చూడ, వీళ్ళు మాట్లాడేదా? వీళ్ళు చూడ మాట్లాడేదా? పెట్రా పక్క బండి అన్న. నువ్వు ఎట్లా మాట్లాడతావు?
కాదు.
వాయన.
Senior journalist.
Petra పక్కలో అన్న. రిపోర్టర్ అంటే పెట్రా పక్కలో అన్న.
ఆయన ఒక సీనియర్ జర్నలిస్ట్ సార్ ఆయన. ఆయన వద్దంటే మీరు?
నా బయట వాళ్ళకన్నా నేను చెప్తాను, రిపోర్టర్ అని చెప్తాను. పెట్రా పక్కలో అంటే, పెట్రా పక్కలో అంటే, పెట్రా పక్కలో అంటే, పెట్రా పక్కలో అంటే, నా పెట్రా పక్కలో అంటే, అంటే, నా, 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 నా రంజిత్ అన్న, ఆ టూ వీలర్ అడ్డము, ఈ బండ్లంతా అడ్డం లేదా? ఈ బండ్లంతా అడ్డం లేదా? ఆ? కూర్చోండి. ఎట్లా నిలబెడతారు? ట్రాఫిక్ వెళ్తా? ట్రాఫిక్ వెళ్తా? పెట్టు, పెట్టు. ఎవరు ఎట్లా, ఎంత గురువులు అయితే ఆయన ఈనాడులో జర్నలిస్ట్ అంట, చూపించిన ఆయన అక్రిడేషన్. అవును సార్, చూపించండి సార్, చూపించండి సార్. సార్, కెమెరా ఉంది సార్, కెమెరా. అవును, మీడియా వాళ్ళందరూ ప్రశ్నించచ్చు సార్, మీడియా వాళ్ళందరూ ప్రశ్నించచ్చు, మీడియా ఆల్మోస్ట్ ప్రశ్నించచ్చు సార్. ఇచ్చింది లైవ్ లొకేషన్ ఉంది, చూపించండి. మీరు ఎట్లా పెడతారు బండ్లు సార్? అంటే ఆ బండ్లు పెట్టచ్చు, మా బండ్లు పెట్టకూడదా? ఆ బండ్లు పెట్టచ్చు, మీ బండ్లు పెట్టకూడదా?
మొత్తం పోలీసు ఫెయిల్యూర్ వదలరా.
ఆ బండ్లు పెట్టచ్చు, ఈ బండ్లు పెట్టకూడదా? అంటే మీకేమన్నా ఇష్యూ అయితే మేము చూపించాలా? మీకేమన్నా ఇష్యూ అయితే మేము చూపించాలా? ఆ బండ్లు ఎట్లా పెడతారు?
ఆడిపోయి చూడండి సార్.
ఆ బండ్లు ఎట్లా పెడతారు? చెప్పండి సార్. నువ్వు ఉండు బాబు. బాబు, నువ్వు ఉండు. ప్రెస్ వాళ్ళకి ఇబ్బంది. నువ్వు మీరు చెప్పండి సార్. సార్, మీ వాళ్ళు మేమేం మాట్లాడలేదు.
100 మందికి వచ్చినా నేను సమాధానం చెప్తాను.
ఎట్లా మేమేమన్నా మాట్లాడింటే ఉంది. మీకేం అథారిటీ ఉంది? ఈ బండ్లు తెచ్చిపోయి ట్రాఫిక్, ట్రాఫిక్ ఎత్తిపించు, ట్రాఫిక్ ఎత్తిపించు. చెప్తాను కదా రిపోర్టర్ అని.
డ్యూటీలో ఉన్న ఆఫీసర్ని దొబ్బినాడు.
ఎవరు దొబ్బలే? వీడియో చూపించు, ఎవిడెన్స్ చూపించు, ఎవిడెన్స్ చూపించండి, ఎవిడెన్స్ చూపించండి, ఎవిడెన్స్ చూపించండి, ఎవిడెన్స్ చూపించండి, చూపించండి, చూపించండి. వాడిని ఎట్లంటే అట్లా మాట్లాడతాడు అగౌరవంగా.
నువ్వు దొబ్బకూడదు, ఏమన్నా
నువ్వు ఎవిడెన్స్ చూపించు సార్. సీసీ కెమెరా ఉంది, చూపించండి. సీసీ కెమెరా చూపించు, చూపించు, చూపించు సార్.
ఆర్గ్యుమెంట్ ఆర్గ్యుమెంట్
సార్, చూపించు సార్. చూపించు. మాకు అథారిటీ ఉంది ఆర్గ్యుమెంట్ చేయడానికి. చూపించండి సార్, చూపించండి, చూపించండి, చూపించండి సార్.
చూపించండి. ఎత్తి వంద ట్రాఫిక్ ఎత్తండి. ఇవట్లు పెట్టిస్తారు? ఏ అథారిటీ ఉంది?
నువ్వు అడుగయ్యా.
ఏం అథారిటీ? మిమ్మల్ని అడుగుతున్నాం సార్, ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తున్నాడా? ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తున్నాడా సార్?
నువ్వు కాదు అంత తోసుకొని మాట్లాడుతుంటే
అవును, కెమెరా ఉంది, లైవ్ లొకేషన్ కెమెరా ఉంది, లోకల్ కెమెరా ఉంది. చూపించండి, చూపించండి, చూపించండి సార్, చూపించండి. లైవ్ వద్దా? బంగారు కెమెరా ఉంది, చూపించండి, చూపించండి. అవి ఎట్లా నిలబెడతారు బండ్లు
కూడా చేసే
సార్? అందరూ రిపోర్టర్లు. అక్రిడేషన్ ఇచ్చినాను. నా అక్రిడేషన్ ఇవ్వండి సార్, నాకు అక్రిడేషన్ ఇవ్వండి, నా అక్రిడేషన్ ఇవ్వండి, నా అక్రిడేషన్ సార్, నా అక్రిడేషన్ ఇవ్వండి.
ఎక్కడ ఎవరికి ఇచ్చినావు నువ్వు?
మీకే ఇచ్చినాను, నీకే ఇచ్చినాను.
నాకెప్పుడు ఇచ్చినావు?
చూపిద్దా నా అక్రిడేషన్? చూసుకుంటారా?
చూసుకునేది కాదు.
చూసుకుంటారా? 2024 వరకు ఉంది ఎక్స్పైరీ డేట్.
విలేకరులు దండించడము. అప్పుడు ఒక తెలుగుదేశం కార్యకర్త పోయి ఎందుకు సార్ మాట్లాడతారని సెల్ మీద అమర్నాథ్ రెడ్డి గారు స్టిక్కర్ వేసుకొని ఉంటే ఆ సెల్లును పట్టుకొని నా కొడక నీకేమరా ఈ నా పని ఈడ ఈ పని ఏమరా నా కొడక పెరకల స్టిక్కర్లు నడవడము. అట్లంటే ఆ కార్యకర్త ఎందుకు సార్ మీరు ఇట్లా మాట్లాడతారంటే పట్టుకొని బూట్కాలతో తన్నాడు. ఈరోజు చెవులో కూడా ఎముక పగిలిపోయింది. మెడికల్ కాలేజ్ తీసుకుపోయినారు. మేము పబ్లిక్ తెలియదు కాబట్టి ఏమో తెలుగుదేశం వాళ్ళు ధర్నా చేస్తాడు అనుకుంటా ఉన్నారు. మేము ఈరోజు చెప్పేది ఏమంటే సీఏ గారి సమక్షంలో ఆ ఎస్ఐ గారు ఎవడు తన్న బూటకాలతో ఆ ఎస్ఐ ఇక్కడ వచ్చి మాకు క్షమాపణ అవసరం లే. సీఐ గారు కూడా క్షమాపణ చెప్తే సీఐ కూడా వదిలేస్తాం.
సంవత్సరానికి ఒకసారి వస్తుంది.
మీరు ఎందుకు ఈడ?
దానికోసం v.kota మండలం సంబంధించిన 175 గ్రామాల నుంచి మేము సంతోషంగా కార్యక్రమం జరుపుకుంటాం. ఈ రోజు పుంగనూరు సంబంధించిన ఒక ఎస్ఐ, మా బాబు నుంచి చెంగప్ప అనే ఒక బాబు కోనపోయినటువంటి అమర్నాథ్ రెడ్డి గారి ఒక సింబల్ చూసి, నా కొడుకా నీకు అంత గర్వం ఎక్కుందా, మేము నువ్వు పెద్ద అనుకుంటే నువ్వు ఎక్కడ నిలబడవు, అమర్నాథ్ రెడ్డి ఫోటో
<laughs>
సినిమా చూసి ఫోన్ పై చూసి సింబల్ చూసేసి మావోనంత చిత్తుకొట్టింటారు. కానీ మేము ఆ పుంగనూరు సీఐ మాకు ఎస్ఐ గారు మాకు కావాలి. మా అమర్నాథ్ గవర్నర్ మా మాజీ మంత్రి వాళ్ళు ఈ సినిమా చూసి అంటే వానికి ఎంత ఇది ఉండాలో మాకు కాదు. మాకు అది కావాలి.
Down, down.